నుంచే వెయిట్ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
అసలు నిజంగా ఎక్స్పెక్టేషన్ మీకైతే అందుకోవాలన్నా కూడా ఎవడి వల్ల అవ్వదు. సో ట్రోలర్స్ కి చెప్తున్నా, ఇది చెప్తున్నా చూడండి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. ఎక్కువ తక్కువ మాట్లాడితే కింద పడేసి తొక్కే అవకాశం కూడా ఉంది. గట్టిగా మాట్లాడితే గట్టిగా నేనమ్మా
బాబులకే బాబు,
చూసారుగా, అరుపులు చూసారుగా, చూసారుగా, అలా ఉంటది.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
అంతా మాట ఇస్తున్నాడు. మొత్తం రికార్డులన్నీ కూడా ఈ సినిమాతో మిక్సీలో వేసి పక్కన ఇంకా బీపేసుకోండి.
మాట్లాడన్నా వినబాడిని
ఇక్కడ ఎక్కువ మాట్లాడితే
ఎలా ఉంటుంది సినిమా?
అన్నా, పవన్ కళ్యాణ్ సినిమా ఎలా ఉంటది అని అడగకూడదు అన్న.
ఎలాగే ఉంటే బాబులకే బాబు, బాబులకే బాబు,
ఎన్ని కోట్లు రికార్డులు సృష్టిస్తుంది అని నువ్వు అడగాల.
అటు రండి బ్రో, ముందుకు రండి.
మామూలే కాదు, థియేటర్ యానివాని ఏదైతే ఉందో చాలా సిద్ధంగా బందోబస్తుగా మీరు అందరూ కూడా పెట్టుకున్నారు.
పవన్ కళ్యాణ్ కావాలి.
అవన్నీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ముందు ఎంత నై మీరు ఉల్లిలే వేసుకుంటారో, కింద సీట్ల కింద రాళ్ళే పెట్టుకుంటారో, బాంబులే పెట్టుకుంటారో పెట్టుకోండి. థియేటర్ మొత్తం నాశనం నాశనం చేసేది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేతిలో ఉంది. కాసుకోండి. ఓజీ అన్న టైటిల్ ఆ ఇజ్మ ఎలా వస్తుందంటే గూస్ బంప్స్ వస్తున్నాయి.
తెలుసు,
మ్యూజిక్ కొడితే
ఓజీ అంటే వాళ్ళకి తెలుసు. ఓజీ
పన్నేస్తాం కొడగలరా?
ఆగండి ఆగండి. ఫస్ట్ ఓజీ అంటే వాళ్ళకే తెలుసు, మనం చెప్పడం ఏమిటి ఇంకా?
అది కూడా ఒక అభిమాని ఇప్పుడు
రెండు తెలుగు రాష్ట్రాలకి దేవుడు ఓజీ,
మాలాగా ఒక అభిమాని
ఓజీ
కాదు అంటే
పవన్ కళ్యాణ్ సినిమా తీశాడు కాబట్టి ఎలా
తెలుసు.
సినిమా రిలీజ్ అయిన తర్వాత నెగిటివ్ చేయడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా.
ఉండబోతుందని అసలు ఇంకా అడగక్కర్లా మీరు.
అది చేసుకునయ్యా చేసుకునయ్యా, మాకు మాత్రం పాజిటివ్. మాకు ఓజీ అంటే అర్థం తెలుసు నీకు? ఓ అంటే ఓ, జీ అంటే జీ. ఇది కావాలయ్యా మాకు.
ఏమైనా చేసుకోమను,
చేసుకోండి, మాకు అవసరమా? అరే అవసరమా మాకు?
ఏమన్నా చేసుకోమను. అది
ఓజీ, ఓ జీ చాలు మాకు, చాలు మాకు పవన్ కళ్యాణ్ చాలు.
రికార్డ్స్ అన్ని కొల్లగొడతాం.
నెగిటివ్ చేసుకొని మాకు అవసరమా? ఇప్పుడు మేము కూడా చేస్తాం, చెయ్యాలంటే మేము చేస్తాం, మాకొద్దు.
అది
మాది మా ఓజీ మాకు చాలు. ఓజీ అంటే మాకు చాలు.
ఓజీ ఒరిజినల్.
మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. చేసుకొని చేసుకొని చేసుకొని
దేవుడు పవన్ కళ్యాణ్ రికార్డ్స్ అన్ని కొల్లగొడతాం.
పగల కొట్టడం కాదు గురు, చేసుకోండి, ఎంత చేసుకోండి. మాకు మా అభిమాన హీరో పవన్ కళ్యాణ్. ఓజీ ఓజీ చాలు.
చాలు.
నెగిటివ్ నెగిటివ్ చేసుకోండి, మాకొద్దు.
ఏమైనా చేసుకో.
చాలు.
ఆ ఒక్క మాట్లాడు.
అంతేగాని చాలు.
అన్నా, నువ్వు అడిగాను గురించి అడిగన్నా,
నెగిటివ్ నెగిటివ్ ఎవరు మాట్లాడుతా మాట్లాడుకో, మాకైతే ఓజీ చాలు.
Bro bro bro
చాలు. మాట్లాడము మాట్లాడము.
ఏదన్నా మాట్లాడి అన్న, ఎంతమంది ట్రోల్ చేసుకుంటే ఎంటుతో సమానం చెప్తున్నా కదా, ఎంతమంది అయినా చేసుకోండి. అది సినిమాలో సబ్జెక్ట్ ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాము.
subject
లాస్ట్ టైం అన్నారు, అరే కల్టు చూపిస్తారు కల్టు చూపిస్తాను, బాగా చూపించారు. ఇప్పుడు చూపిస్తాం రా కల్ట్ ఏంటో, ఇప్పుడు చూపిస్తాం కల్ట్ ఏంటో. అర్థమవుతుందా? ఓజీ టైటిల్ లోనే ఉంది. ఆ బీజిఎం కొడితే సీట్లు ఎలా ఎగురుతాయో, స్క్రీన్లు ఎలా చిరుగుతాయో,
ఒరిజినల్ గ్యాంగ్స్టర్.
so day one
మరొకసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బలం ఎంతో మీ అందరికి కూడా తెలుసు అన్నా.
ఎంత ఉండబోతున్నాను? డే వన్ రికార్డ్స్ ఎంత?
అన్నా నాకు తెలిసి ఆల్రెడీ దగ్గరలో ఉంది. ఇంకా నువ్వు మళ్ళీ మార్నింగ్ దాకా వెళ్ళమాక, ఈ నైట్కే మొత్తం రికార్డులన్నీ కూడా మిక్సీలేసి దెంగుతాడు. ఇక్కడ ఉంది పవన్ కళ్యాణ్ ఒక్కొక్కరిని పడుకోబెట్టి దెంగుతాం. ఎక్కువ మాట్లాడితే అక్కడ లోపల అర్థమవుతుందా? అది
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ
ఫస్ట్ రోజు 100 crores అండి.
కమ్యూనిటీ గైడ్ లైన్
లేపు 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 లేకపోతే మామూలుగా లేపు చెప్పిన.
దా మాట్లాడరా, దా దా. బ్రో ఏంటి ఇంత హైప్ ఉంది సినిమాకి, ఎలా ఉండబోతున్నాను అనుకుంటున్నావు?
ఎంతైనా ఉందన్న.
నువ్వు ఆగు బ్రో, నువ్వు ఆగు బ్రో.
అన్న నిజంగా నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్తుండే, ఏంట్రా బాబు ఇంత ట్రాఫిక్ ఉంది అనుకున్నా. ఒక పుష్ప, ఒక బాహుబలి, చాలా పెద్ద మూవీస్ వచ్చాయి. ఇంత ట్రాఫిక్ అయితే నేను చూడలేదు. ఒక్క మన ఓజీకి నిజం చెప్తున్నా, మన సుజిత్ అన్నకైతే పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ అసలు ట్రైలర్ తోని ప్రతిదీ అసలు పెద్ద డైరెక్టర్ కాదు, పెద్ద సుకుమార్ కాదు, పెద్ద రాజమౌళి కాదు, కానీ మంచిగా హైప్ ఇచ్చిండు. సినిమా అయితే బ్లాక్ బస్టర్ అని ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు. బొమ్మ బ్లాక్ బస్టర్ అని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఒకటి ఇప్పుడు 2000 అవుతుంది టికెట్. నేను ఇప్పుడు ఇలా టికెట్కి వచ్చిన 2000 నేను పెడతా, ఎందుకంటే మా దేవుడు, మేము పెట్టకపోతే ఇంకా.